His Eminence Anthony Cardinal Poola.
గమనించండి, వెనక ఉన్నటువంటి వాళ్ళు, ఇటువైపు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దయచేసి అటువైపు కుర్చీలు ఖాళీగా ఉన్నాయి, దయచేసి వెళ్ళి ఆక్యుపై చేయమని కోరుతూ ఉన్నాము. అందరికీ సరిపడ కుర్చీలు ఉన్నాయి. వాహనాలు బయట పెట్టండి, ఎవరు అక్కడ పెట్టకూడదు. వాలంటీర్స్ దయచేసి గమనించండి, వాలంటీర్స్ దయచేసి గమనించండి, వాహనాలన్నీ బయట పెట్టమని కోరుతున్నాను.
నుండి పదిహేడు వరకు వచనములు. యేసు సీమోను పేతురుతో, పేతురు, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవు ఎరుగుదు, గొర్రె పిల్లలను మేపుము అని చెప్పెను. యోహాను పుత్రుడవైన సీమోను, నీవు నన్ను ప్రేమించుచున్నావా అని యేసు రెండవ పర్యాయము అతనిని అడిగెను. అవును ప్రభువా.
పానము చేయుదునని దృఢ నమ్మకముతో శిలువ స్వరూపమును స్వీకరించి భక్తితో ముద్దిడుదురు. ఈ అగ్రపీఠాది బాధ్యతల గురుతుగా మహాశ్రేష్ఠ కార్డినల్ పూల అంతోని గారు ఈ కెథీడ్రల్ దేవాలయము పునీత పేతురు ప్రధాన దేవాలయ అగ్రపీఠ బాధ్యత సూచికగా అందజేస్తారు.
ఈ కెథీడ్రల్ దేవాలయ దివ్య సప్రసాద మందస తాళపు చెవులను అంగీకరిస్తూ దైవానుగ్రహములతో ఈ బాధ్యతను కొనసాగింప దైవానుగ్రహములు అర్థిస్తూ సూచిక సూచికగా ఈ పూజా పీఠమును ప్రాంగణమును పవిత్ర తీర్థముతో నూతన అగ్రపీఠాధిపతుల వారు ఆశీర్వదించుదురు. పరిశుద్ధ ఫ్రా విశాఖ అగ్రపీఠ chancellor Reverend Father Jonnada John Prakash గారు ఈ అధికారిక పత్రమును ఇక్కడ ఉన్నటువంటి పీఠాధిపతులకు, ఈ మేత్రాసన సంబంధిత గురువులకు, దైవ ప్రజలకు చూపెదరు. And clap our hands with joy after reading or proclamation of this bull. నూతనముగా అగ్రపీఠాధిపతులుగా పదవీ బాధ్యతలు స్వీకరిస్తూ దైవాశీస్సులతో ఈ బాధ్యతలకు నియమింపబడిన మహాపూజ్య ఉడుమల బాలగా ఆసనము చెంతకు, అనగా కెథెడ్రా చెంతకు మహాశ్రేష్ఠ కార్డినల్ పూల అంతోని గారు, మహాపూజ్య పొలిమేర జయరావు పీఠాధిపతుల వారు తీసుకుని వెళ్ళి ఆసనముపై వారిని కూర్చుండజేయుదురు. ప్రధాన దేవాలయ ఆసనము కెథెడ్రా కెథెడ్రల్ చర్చిలో ఉన్నటువంటి ఆసనముపై వారిని కూర్చుండ చేస్తారు.
చైర్పై ప్రధాన దేవాలయ ఆసనంపై వారిని కూర్చుండ చేస్తారు. ఇప్పుడు కార్డినల్ గారు ప్రార్థన చేస్తారు.
సర్వశక్తిమంతుడవు నిత్యుడవు దేవా, పరలోకము నుండి మీ దివ్య కుమారుని మాకు బోధకునిగాను మార్గచూపరిగాను ఈ లోకమునకు పంపితిరి. మీరు యాజకుడైన ఉడుముల బాల అగ్రపీఠాధిపతిని మీ యాజకత్వములో నిండుగా దీవిస్తూ ఈ ఆసనమును అనుగ్రహించితిరి. వీరు వినయముతో ఈ ఆసనమును స్వీకరించి మీ సేవకు రూపమును కొనసాగింతురని ప్రార్థించుచున్నాము. మా నాథుడైన యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
అధికారపూర్వక సూచకముగాను మంచి కాపరిగా క్రీస్తు పోలికలో తన మంద అయిన దైవ ప్రజను నడిపింప పాలనా దండమును అనగా క్రోషియన్ను నూతన అగ్రపీఠాధిపతులకు మహాశ్రేష్ఠ కార్డినల్ గారు అందజేస్తారు. ఈ అగ్రపీఠాధిపత్య బాధ్యతను స్వీకరించినటువంటి నూతన అగ్రపీఠాధిపతులు మహాపూజ్య ఉడుమల బాలగారు ప్రార్థన.
క్రీస్తునందు విశ్వాసముతోను ఈ విశాఖ అగ్రపీఠ ప్రేషిత కార్యముల బాధ్యతను నేను అంగీకరించుచున్నాను. స్థా మాట ఇచ్చుచున్నాను.
Kindly be seated. వ్యక్తం చేస్తారు. First, the dignitaries on the dais, Cardinal, the archbishops and bishops, greet the new archbishop, after which The consultors of the Archdiocese, four deans of the Archdiocese, and the provincial superiors and regional superiors, those who are having their residence in the Archdiocese, come forward and express their obedience and reverence to the, those who are in this Archdiocese as their headquarters, not the others. Meanwhile, the choir will sing the song, thanking the Lord. సర్వశక్తిగల పితైన సర్వేశ్వరుని విశ్వసించున్నాను. అతని యొక్క ఏకసుతుడు
అంకితమయ్యా.
అభిషేకించిన దేవా నా సర్వం నీ. నా జీవనాధారం నీ.
Actenus Sacrorum Antifisti Varangalensi Constituto Archiepiscopo Metropolitane Visakhapatnamensi salutem en benedictionem. Et quam obrem nunc intuitum nostrum convertimus ad Ecclesiam Visakhapatnamensem, quae ad renuntiationem venerabilis fratris Prakash Mallavarapu suum novum pastorem expectat.
Illi igitur communitati te volumus praeficere, venerabilis frater, qui nobis aptus videris ob plurimas dotes, quibus emines, scilicet ab tuum humanitatem, prudentiam et peritiam rerum agendarum, quas in ministerio tuo in diocesi Varagalensi clare demonstravisti.
సేవకులకు సేవకుడైన నేను రోము పీఠ కాపరి ఫ్రాన్సిస్ను వ్రాయునది. ఇప్పటి వరకు వరంగల్ మేత్రాసనానికి పీఠ కాపరిగా తమ సేవలు అందించి విశాఖపట్నం అగ్రపీఠానికి కాపరిగా నియమితులైన గౌరవనీయులైన సోదరుడు ఉడుముల బాలశౌరెడ్డి గారికి శుభాకాంక్షలు మరియు ఆశీస్సులు. అపోస్తుడైన పేతురు వారసునిగా దైవ కృపచేత మాకు అప్పగింపబడిన శ్రీసభ విశ్వాసుల సంక్షేమమును పర్యవేక్షిస్తూ తద్వారా హానికరమైన లేదా పెడత్రోవను పట్టించు వారి నుండి సంరక్షించుటకు మేము జాగ్రత్తలు వహిస్తాము. దేవుని నుండి అనుగ్రహింపబడిన బాధ్యతాయుత పరిచర్య సహాయము ద్వారా విశ్వాసుల వారి దైనందిన జీవితాలలో క్రైస్తవ సిద్ధాంతాలను పాటింపచేయుటకు పీఠాధిపతుల అంకిత భావంతో కూడిన పరిచర్య సహాయపడుతుంది. పీఠ కాపరికై వేచి ఉన్న విశాఖపట్నం అగ్రపీఠం వైపు మేము దృష్టిని సారించాము. గౌరవనీయుడైన సోదరుడా, మీరు వరంగల్ పీఠములో మీ సువార్త పరిచర్యలో కనపరిచిన మీ మానవత, వివేకము మరియు ఇతర విషయములందు మీరు చూపిన నైపుణ్యమును బట్టి దేవుని నుండి మీకు లభించిన అనేక వరములను బట్టి ఈ సంఘానికి మీరు తగిన కాపరి అని భావిస్తూ మిమ్ములను ఈ అగ్రపీఠానికి పీఠాధిపతిగా నియమిస్తున్నాను.